ఇక్కడ కనిపిస్తున్న దేవాలయము తెలంగాణలో రెండవ అతిపెద్ద జాతర ఇది. ఆదిలాబాద్ డిస్టిక్లో కేస్లాపూర్ అనే విలేజ్లో నాగోబా జాతర ఘనంగా జరుపుతారు ఇక్కడ. నేను మాత్రం జాతర మొత్తం అయిపోయాక వచ్చాను ఇక్కడ. చూడండి, ఇక్కడ ఎవరు పబ్లిక్ తక్కువ ఉన్నారు, చాలా తక్కువ ఉన్నారు. వేల లక్షల సంఖ్యలో వస్తారు ఇక్కడ నాగోబా జాతరకు. చాలా ఫేమస్ అంట ఇది. నేను ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడ. ఎందుకంటే నాగదేవత పూజిస్తారన్నమాట ఇక్కడ. ఇక్కడ అన్ని షాపింగ్స్ కానీ అని చాలామంది ఉంటారు. ఇక్కడే వచ్చి వండుకొని తిని ఒక జాతర వచ్చేసి వారం వారం కాదు, 20 రోజుల పాటు జరుగుతుంది జాతర ఇక్కడ. 20 రోజుల పాటు జరుగుతుంది జాతర ఇక్కడ. జాతరలో నాగదేవత, టెంపుల్లో నాగదేవత ఉంటుంది.
లోపల.
టెంపుల్ లోపలికి వెళ్తున్నాను ఇప్పుడు నేను చూడండి. బయట గోపురం ఇది. కానీ నేను మొత్తం అయిపోయిన తర్వాత వచ్చాను ఇక్కడ. కానీ చాలా బాగుంది.
కానీ పబ్లిక్ ఉంటే మస్తు
ఈ జాతర టైంలో వస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. అసలు ఈ పబ్లిక్ టెంపుల్ కనిపించకుండా పబ్లిక్ ఉంటుంది ఇక్కడ, కాలు పెట్టకుండా ఉంటుంది పబ్లిక్ ఇక్కడ.
సార్.
చాలా పెద్ద టెంపుల్ అండి ఇది. మన తెలంగాణలో రెండో జాతర పెద్దదంటే సమ్మక్క సారక్క, దాని తర్వాత సెకండ్ ప్లేస్ ఈ నాగోబా జాతర అవుతుంది ఇక్కడ. చూడండి, ఇక్కడ చాలా బాగుంటుంది, టెంపుల్ బాగుంటుంది ఇక్కడ. జాతర ఇప్పుడు చుట్టూ మనం ఉండటానికి ఒక వారం 2 వారాల దాకా ఫుల్ పబ్లిక్ ఉంటారు ఇక్కడ. చుట్టూ టెంపుల్స్ ఉంటాయి. మధ్యలో వచ్చేసి నాలుగు సైడు నాలుగు గోపురాలు ఉంటాయి. మధ్యలో టెంపుల్ మాత్రం చూస్తే బాగుంది. మీకు వీలైతే ఒకసారి వెళ్ళి చూడండి. ఆదిలాబాద్ డిస్టిక్లో కేస్లాపూర్ అనే విలేజ్, ఇంద్రవెల్లి దగ్గర కేస్లాపూర్ విలేజ్ దగ్గర నాగోబా టెంపుల్ ఉంటుంది ఇక్కడ. ఈ టెంపుల్ పోయి దర్శించుకొని ఎవరైనా బాగుంటుంది. చూడండి, మీరే చూడండి ఇక్కడ ఎంత మంచిగా ఉంటుంది ఇక్కడ. ఈ యోగా చేయడానికి ఇది ఇవన్నీ చుట్టూ వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఫ్యామిలీస్ నైట్ టైంలో ఉండడానికి అక్కడ అవకాశం ఉంటుంది. అక్కడ పడుకోవచ్చు, లేదంటే బయట కూడా ఓపెన్ ప్లేస్ టెంట్ వేసుకొని పడుకుంటూ ఉంటారు. టెంపుల్లో మాత్రం ఒక చాలా పెద్ద లైన్లు ఉన్నాయి. నాకు ఒక చోట ఇక్కడ రాడ్స్ కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఆ జాతర టైంలో వస్తే మనకు నడవడానికి కూడా ఖాళీగా ఉండదు. ఇక ఎదురుగా కనిపిస్తుంది నాగదేవత బయట, లోపల మెయిన్ టెంపుల్, బయట ఒక నాగదేవత టెంపుల్ ఉంటుంది ఇక్కడ. చూడండి, టెంపుల్ మాత్రం చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వచ్చి చూడండి, బాగుంటుంది, చాలా మీకు మంచిగా ఉంటుంది. నేను మొత్తం ఖాళీ అయిపోయిన తర్వాత వచ్చాను ఇక్కడ. ఈ గజస్తంభము, ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది.
రావి చెట్టు చాలా పాతది. ఏమన్నా వాళ్ళు కోరుకున్న కోరికలు ఏమైనా ముడుపులు ఉంటే ఆ చెట్టుకు కట్టుకుంటారు. పైన వచ్చేసి సేమ్ గుడిలో ఎట్లా ఉంటుంది నాగదేవత, ఈ పైన గోపురం పైన కూడా ఇట్లా ఉంటుంది అమ్మవారు. గుడిలో నేను చూపిస్తున్నా కదా, అమ్మవారు అదే అక్కడే లోపల. నేను లోపలికి వెళ్తున్నాను, విగ్రహం చూపిస్తాను. నార్మల్గా ఒకవేళ కనిపించకపోతే సపరేట్ ఫోటో తీసి పక్కకు పెడతాను అనమాట. చూడండి, ఇది చూస్తే ఎంత మంచిగా ఉందంటే టెంపుల్ అంత బాగుంది. అగో ఎదురుగా భక్తులు వస్తూ పోతున్నారు. అంతా అయిపోయింది కాబట్టి ఖాళీగా ఉంది కొంచెము. ఈ ఒక్కొక్క గజ స్తంభం కానీ ఎంత పురాతన కాలం నాటిది. చెక్కు చెదరకుండా మస్తు ఉంది. చూడండి, ఇక్కడ ఎక్కడ చూసినా స్తంభాల పైన దేవుళ్ళ విగ్రహాలు, గుడికి సంబంధించినవన్నీ చెక్కారన్నమాట. అందులో ఇద్దరు పంతులు ఉంటారు, వాళ్ళే గోండులు, గిరిజనులు అన్నమాట. వాళ్ళు గిరిజనులు, వాళ్ళే ఇద్దరు ఉంటారు పంతులు, వాళ్ళే పూజ చేస్తారు. అమ్మవారి టెంపుల్, నాగాదేవత టెంపుల్ ఇదిగోండి, అలా ఉంటుంది. చాలా పెద్ద జాతర అండి ఇది. ఇక్కడ వచ్చేసి ఇంకా పక్కన ఇంకా వేరే ఉన్నది, నాకు ఏందో తెలియదు. అది ఇలా అందరు విగ్రహాలు పెట్టారు ఇక్కడ. అమ్మవార్ల దేవతలు అన్నమాట. నాకు తెలిసి నాగదేవతలు అని అనుకుంటున్నాను, కానీ పెట్టారు. ఇక పక్కన టెంపుల్లో ఉన్నది అమ్మవారి దగ్గర చూడండి. ఇక పై వచ్చినాక టెంపుల్ బయట ఇట్లా ఉంటుంది. టెంపుల్ బయట బాగుంది. టెంపుల్కి వస్తే మంచిగా హ్యాపీగా అనిపించింది నాకైతే. మీరు కూడా ఒకసారి రండి, చూడండి. ఈ టెంపుల్ దగ్గర చాలా బాగుంటుంది. నార్మల్ టైంలో వస్తే ఇట్లా ఖాళీగా ఉంటుంది. కాకపోతే జాతర టైంలో వస్తే మాత్రం మీకు అమ్మవారిని చూడడానికి వీలు కాదు. అంత ఫుల్ పబ్లిక్, ఇసుక పోస్తే రాలినంత పబ్లిక్ ఉంటుంటారన్నమాట ఇక్కడ. ఇట్లా ఉంటుంది మొత్తం. చుట్టూ అమ్మవారి టెంపుల్ మధ్యలో ఉంటుంది. చుట్టూ నాలుగు గోపురాలు ఉంటాయి. ఇక్కడ చూపించాం కదా, బయట ఉంటుంది అమ్మవారు, పెద్దగా ఉంటుంది, బయట ఉంది. ఇట్లా చూపిస్తుంటాం. ఆ టెంపుల్ ఎలా ఉంటుందంటే ఇలా ఉంటుంది మొత్తం టెంపుల్ అంతా మొత్తం కలిపి. టెంపుల్ ఇలా ఉంటుంది మొత్తం పెద్దగా. చూసారు కదా, ఇలాగ ఉంటుందండి టెంపుల్. ఒకసారి మీకు వీలైతే రండి. ఈ వీడియో చూసిన వాళ్ళు like and subscribe చేయండి. ఇలాంటి వీడియోలు మంచి మంచి తీస్తాను నేను. Thank you.